హాయ్, చాలామంది కామెంట్లు అడుగుతున్నారు. ఒక తమ్ముడు ముఖ్యంగా అన్నాడు, ముందు నీ పేరు చెప్పి మాట్లాడు అని. ఇప్పుడు చెప్తున్నాను తమ్ముడు, నా పేరు భరద్వాజ్. నేను యూట్యూబ్లో గత వన్ వీక్ నుంచి వీడియోస్ చేస్తున్నా. సో చాలామంది అనుకోవచ్చు ఇన్ని రోజులు ఎక్కడికి పోయావు అనే ప్రశ్న కూడా చాలా రెగ్యులర్గా వస్తుంది. ఇన్ని రోజులు నేను ఎక్కడికి పోలేదు, ట్విట్టర్లో ఉన్నాను. పార్టీ మంచి చెడులను ఫాలో అవుతున్నాను. చెడు కొన్ని విషయాలు తెలిసినా వాటిని బయటికి పెట్టలేకపోయాను, మంచిని మాత్రం పెడతా వచ్చాను. కానీ ఇప్పటి నుంచి చెడు కూడా పెడతాను, ఎందుకంటే చెడు చెప్పేవాడే మన మనిషి అని నమ్మే వ్యక్తిని నేను. నేను రాయలసీమ నుంచి వచ్చాను, నా రాయలసీమలో అదే నమ్ముతాం, చెడు మొహం మీద చెప్పు తెలుసుకుంటాడు అని. సోపేసి మాట్లాడటం రాదు, సో డైరెక్ట్గా చెప్తున్నా. ఇకపోతే there are many instances యూట్యూబ్లో చూస్తున్నా, జగన్ మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు, రకరకాల కేసుల్లో ఇరికిస్తారు. ఎస్, దీంట్లో వింతేముంది, ప్రతి కార్యకర్త ఈ విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ ఈ విషయానికి రెడీ అయి ఉండాలి కార్యకర్తలు, కాస్త ఎక్కువగా మాట్లాడిన నేతలు, టూ మచ్ టార్గెటెడ్ నేతలు అందరూ అరెస్ట్ అవుతారు. Not for so long time, చాలా తొందరలో అరెస్ట్ అవుతారు. సరే, అరెస్ట్ అయితే పార్టీ పని అయిపోయినట్టేనా? వైసీపీ కార్యకర్తలు జగన్ గారి దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన దానికన్నా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. చంద్రబాబు నాయుడు గారు మీరు చూడాలి, లాస్ట్ ఎలక్షన్లో పని అయిపోయింది అన్నారు, వన్ సిక్స్టీ ప్లస్తో బౌన్స్ బ్యాక్ అయ్యాడు. ఎలా? ప్రజలకు మంచి చేసి అయ్యాడా? ప్రజలకు చాలా పెద్ద పెద్ద బెనిఫిట్స్ ఇచ్చి అయ్యాడా? లేదే. ప్రజలకు ఏమి చెప్పాలో ఆయనకు తెలుసు. అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలీదు. మంచి చేస్తే అవుతాం అనుకున్నాడు. ప్రజలకు మంచి చేస్తే మాత్రమే నాయకుడు కాదు, రాజకీయం తెలిసిన వాడు నాయకుడు. కాకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా నేర్చుకుంటారు. పెద్ద పెద్ద వాళ్లే అరవై ఏళ్ల వయసులో నేర్చుకున్నారు. అరవై ఐదేళ్ల, అరవై ఆరు, అరవై ఏడేళ్ల వయసులో చంద్రబాబు నాయుడిని దింపి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎదుర్కోవడం జగన్కి పెద్ద సమస్య ఏం కాదు. కాకపోతే ఇక్కడ ప్రతి నాయకుడు, వైసీపీలో ఉండే ప్రతి నాయకుడు, వైసీపీలో ఉండే ప్రతి కార్యకర్త నిజాయితీగా, నిక్కచ్చిగా వైసీపీ కోసం పనిచేయాలి. వైసీపీ వల్ల లాభపడిన ప్రతి ఒక్కడు తన జోబులో నుంచి డబ్బు తీయాలి, పార్టీ కోసం ఖర్చు పెట్టాలి. అప్పుడే పార్టీ సుభిక్షంగా ముందుకెళ్తుంది, ప్రజా సమస్యలపై పోరాడుతుంది. ఈ విషయం ప్రతి ఒక్కరు గుర్తించాలి, ఎస్పెషల్లీ వైసీపీ నుంచి లాభపడిన వారు. ఇక మనం చూస్తాం, రోజుకొకడు వదిలి వెళ్ళిపోతాడు పార్టీని. రోజుకొకడు వెళ్ళిపోయినప్పుడు మీడియాలో రకరకాల కథనాలు వస్తాయి, పార్టీ పని అయిపోయిందని. కానీ అవన్నీ మీరు గుర్తు పెట్టుకొని గుర్తించారంటే ఫస్ట్ మనం ఓడిపోయినట్టు.
ఎవ్వడు పోయినా నువ్వున్నావని గుర్తించు, నీతో నాయకుడు ఉన్నాడని గుర్తించు, జస్ట్ ట్రావెల్, అంతే, అన్నీ సెట్ అవుతాయి. సో వైసీపీ కార్యకర్తలకు నా విజ్ఞప్తి, దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, be voice for the voiceless అని. దాడులకు దాడులు కాదు సమాధానం, ఓర్పు, సహనం, ప్రజాస్వామ్యవాదం, ఈ మూడుటిని వాడండి, కరెక్ట్గా వాడండి, నాయకులను ఫాలో అవ్వండి, అన్ని స- అన్ని సెట్ అవుతాయి. ఈరోజు నేను టీడీపీలో ఒక వీడియో చూశాను. ఒక పెద్ద మనిషి వైసీపీ వాలంటీర్ ముండల్ని అంటూ సంబోధించాడు. ఎంత దారుణమైన మాట. ఒక మహిళలు, ఇంట్లో ఉండే మహిళలు పార్ట్ టైం జాబ్ లాగా వాలంటీర్ పని చేసుకుంటున్నారు. వాళ్లను అంత దారుణమైన లకారాలతో వాడాల్సిన అవసరమే ఉంది? వాడారు, ఏం చేయలేం. మన అక్క చెల్లెమ్మలు ఉన్నారు దాంట్లో అంటారు. అన్నప్పుడు నిజమైన రాజకీయ నాయకుడు ఓర్పు సహనంతో ముందుకెళ్తాడు. అదే ఇప్పుడు ప్రతి కార్యకర్త గుర్తించుకోవాల్సిన అవసరం. మన గ్రామంలోనే పదకొండు మంది పెన్షన్లు తీసేయబోతున్నానని ఆ టీడీపీ మనిషి చెప్తున్నప్పుడు అతనిలో కక్ష, కసి. జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఆ ఆ పెన్షన్లు ఇచ్చినందుకు ఓసీలందరూ పగబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టారని ఒక వర్గం ప్రచారం చేస్తుంది. ఓకే, మేబీ అది నిజమై ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు, ఇది సబ్జెక్టివ్, ఎవరి విశ్లేషణ వాళ్ళకు ఉంటుంది. కానీ నలభై శాతం ఓట్ శాతం జగన్ గారితోనే ఉంది కదా. కొంతమంది కొన్ని వర్గాల కోపం వచ్చి ఉండొచ్చు, కోపాన్ని నియంత్రించవచ్చు. నేను చెప్పాను ముందే, కోపాన్ని కోపాన్ని నియంత్రించవచ్చు, కోపాన్ని తగ్గించవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి మీద జనం చూపించింది ద్వేషం కాదు, ద్వేషం చూపించారు నలభై యాభై సీట్లు వచ్చేవి. ఎందుకంటే ఆ మిగిలిన వాళ్ళందరూ ద్వేషం చూపించినట్టే. కానీ పది ఇచ్చారంటే భయపడ్డారు, ఎక్కడ తమ భూములు పోతాయో ల్యాండ్ టైటిలింగ్ చట్టం ద్వారా అన్న ఒక భయం క్రియేట్ చేయగలిగారు. దాన్ని ఎదుర్కోలేకపోయాం మన వైసీపీ కార్యకర్తలు కానీ మన వాళ్ళు కానీ. సో ఇప్పుడు ఇదంతా పక్కన పెడితే టీడీపీ వాళ్ళు దాడులు చేస్తే బాధ్యతగా ఎదిరి ఎదిరిద్దాం, బాధ్యతగా పోరాడదాం. వాళ్లకు వాళ్ళ మళ్ళీ మనం తిరిగి చేయడం పద్ధతి కాదు, ప్రజాస్వామ్యబద్ధము కాదు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఇది మనకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు దాకా జరిగిందంతా గమనించారు, ఈ రోజు నుంచి ఇరవై తొమ్మిది దాకా జరిగేది కూడా గమనిస్తారు. సో నేను చెప్తుంది ఒకటే ఒకటి, అందరూ ఓర్పుతో సంయమనంతో ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం గళం విప్పండి. అంతేగాని దాడులకు ప్రతి దాడులు దిగారంటే మీ కుటుంబాలు, మీ జీవితాలు విచ్ఛిన్నం కాక మానవు, గుర్తుపెట్టుకోండి. ఈ అవకాశం నాకు కల్పించి యూట్యూబ్లో నా వీడియోలను చూస్తున్న నా స్నేహితులకు, నా వ్యూయర్స్కి అందరికీ చాలా thanks. And నా వీడియోస్ని షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేయండి. ఇప్పటిదాకా ఏ వీడియోలో చెప్పలేదు, కానీ ఇప్పటి నుంచి చెప్తాను. నేను నేర్చుకుంటున్నానండి. Thank you friends.